యాసంగి వరి పంట కోసం అయితే నారుమడి తయారు చేస్తున్నామండి. సో ఈ నారుమడి తయారు చేయడంలో చాలా జాగ్రత్తలు అయితే పాటించాలి. ఈ వీడియోలో ఒక మూడు నాలుగు పాయింట్లు అయితే కవర్ చేస్తాము. వీడియో అనేది చివరి వరకు అయితే చూడండి. నచ్చితే లైక్ చేయండి అండ్ తోటి రైతులకైతే షేర్ చేయండి. వరి నారుమడి తయారు చేసేటప్పుడు అయితే కొంచెం ఎత్తు వంపులు లేకుండా అయితే చూసుకోవాలి. ఎక్కడైనా వంపులలో వరి ధాన్యం పడినట్టయితే మనకు మొలకలు అనేది మురిగిపోవడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. విత్తనాలు నానబెట్టేటప్పుడు విత్తన శుద్ధి అయితే కంపల్సరీ చేసుకోండి. విత్తన శుద్ధి చేసుకోవడం వల్ల ఏంటంటే మొలక శాతం అనేది అధికంగా రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. అధికంగా రాకపోయినా కూడా మొలక అనేది చనిపోకుండా ఉండడానికైతే ఖచ్చితంగా సహాయం అయితే పడుతుంది. సో నారు విత్తన శుద్ధి వచ్చేసి మీకు మెయిన్గా మనకు కం మార్కెట్లో యూపీఎల్ కంపెనీ వారిది సాఫ్ అనే పౌడర్ ప్రతి ఒక్క షాప్స్ మందుల షాప్లలో అయితే దొరుకుతుంది. సో దాన్ని విత్తన శుద్ధి కోసం అయితే మీరు వాడుకోవచ్చు. అండ్ ఇంకొకటి, చలికాలంలో జింకు లోపం అనేది చాలా ఎక్కువగా అయితే వస్తుంది. సో నారుమడి విత్తనం చల్లే ముందు డిఏపిలో మనకు జింక్ అనేది కలుపుకొని చల్లుకోవడం వల్ల ఏంటంటే నారు అనేది ఎక్కువ చనిపోకుండా ఉండే ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇవి కంపల్సరీ అయితే పాటించాలి. మీ వైపు ఏం విత్తనాలు వేస్తున్నారో ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది మా నారుమడి అండి. మేము వచ్చేసి సన్న రకం వడ్లైతే ఈసారి సాగు అయితే చేస్తున్నాము. యాసంగి పనులైతే మొదలైనాయి. సో దీని తర్వాత మొలకలు చల్లడంలో కూడా నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి. వ్యవసాయం వ్యవసాయాన్ని ప్రేమించే వాళ్ళు ఖచ్చితంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వరి ధాన్యం యొక్క దశల వారీగా వీడియోస్ అయితే మా ఛానల్లో పెడతాము. రైతులైనా కావచ్చు అండ్ సిటీలో పట్టణాలలో ఉండేవారైనా సరే ఛానల్ అయితే ఫాలో అవ్వండి. మీకు వరి ధాన్యం గురించి, సాగు గురించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియో ఈసారి కంప్లీట్గా ఒక ముప్పై నలభై వీడియోస్ చేసి మరి పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. వరి ధాన్యం ఎంపిక నుంచి నారుమడి తయారు చేసి, నాట్లు వేయించి, వరి కోసి, కుప్పలు మనకు ధాన్యం చేతికి వచ్చేంత వరకు వీడియోస్ అయితే చేస్తామండి. సో మొదటి దశలో మనం నారుమడి అయితే తయారు చేస్తున్నాం. ఎత్తు వంపులు లేకుండా సమాంతరంగా ఈ విధంగా అయితే చేసుకుంటున్నాము. విత్తన శుద్ధి మరియు జింక్ అయితే కంపల్సరీ వేసుకోండి, మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయి. సో ఈ వీడియో ఇంతేనండి. మరి యొక్క వీడియోతో మీ ముందుకు వేస్తా.
ఒకసారి హాయ్ చెప్పు బురద నుంచి. Okay, thank you.